Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. చెప్పుకోవడానికి ఒక బ్రేకింగ్ న్యూస్. రోజుకోటేదో విషాదం. వార్తను వార్తలా చూడాలా, లేదంటే జరిగిన సంఘటన మనకే జరిగింది, ఎందుకు ఇలా జరుగుతోంది అని బాధపడాలా? ఆ మథనంలో ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి, ఏమేమో ఆలోచిస్తూ ఉంటాం, మైండ్ సరిగ్గా ఉండదు. ఉదయాన్నే లేస్తాం, లేచిన వెంటనే దేవుడా ఈరోజు ఏం కాకుండా చూడు, అసలు ఎటువంటిది ఉండకూడదు, ప్రశాంతంగా ఉండాలి, ఎటువంటి దుర్ఘటన వినకుండా చూడు అని చెప్పి అనుకుంటాం. కానీ అన్ఫార్చునేట్గా జరిగేది అదే ఉంటుంది. అంటే ఏంటో అర్థం కావట్లేదండి. ఇటీవల కాలంలో ఇది విషాద సీజన్ అనుకోవాలా, లేదంటే కావాలని జరుగుతున్నాయా, లేదు విధి అలా ఉంది అనుకోవాలా? విధి అలా ఉంది అనుకుంటే ఇప్పుడు ఎవడన్నా పోవాలనుకునేవాడు వాడు పోవాలి, అంతేగాని నాతో పాటు ఇంకో 10 మందిని తీసుకుపోతాను అనడం అనేది ఎంతవరకు సమంజసం అసలు? డెఫినెట్గా విధి అనుకోవడానికి కూడా లేదు అది. ఎవడో ఒకటి చేసిన తప్పుకి, ఒకటి చేసేటువంటి తప్పుకి, పొరపాటుకి మిగతా వాళ్ళు ఎందుకు మూల్యం చెల్లించుకోవాలి? కర్మ సిద్ధాంతం అనుకోవడానికి ఇంకోట లేనే లేదు. ఎందుకు ఈ మాటంతా అనాల్సి వస్తుంది అంటే, ఈ రంగారెడ్డి జిల్లా చేవెళ్ల దగ్గర జరిగినటువంటి బస్సు దుర్ఘటన అని కూడా కాదు, ఒకటి చేసిన తప్పుకి రాంగ్ రూట్లో వచ్చినటువంటి ఒక టిప్పర్ లారీ, కంకర లోడుతో వచ్చినటువంటి లారీ అతి వేగంగా బస్సుని ఢీకొట్టింది. ఇక్కడ అనొచ్చు చాలామంది, మరి బస్సు డ్రైవర్ ఏం చేస్తున్నాడు పవన్, అక్కడే బ్రేక్ వేసేయచ్చు కదా అని. మరి అక్కడ రోడ్డు ఎలా ఉందో, ఆ రోడ్డు మలుపులో ఉందో, ఎందుకు కంట్రోల్ అవ్వలేదో ఏమో అలా అయిపోయింది. సో రంగారెడ్డి జిల్లా చేవెళ్ల దగ్గర జరిగినటువంటి ఆ దుర్ఘటనలో కంకర లోడుతో వెళ్తున్నటువంటి lorry RTC bus TS 34 TA 6354 number RTC బస్సును ఢీకొట్టడం, కంకర మొత్తం అంతా కూడా బస్సులో పడడం, ఆ బస్సు ఇరుక్కుపోవడం లారీ దగ్గర, ఇద్దరు డ్రైవర్లు చనిపోయారు, ఇంకో 24 మందిని వాళ్లతో పాటు తీసుకెళ్ళిపోయారు. ప్రముఖులందరూ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. దీనికి సంబంధించి ప్రధాని నరేంద్ర మోడీ గారు సైతం 2 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించారు. అలాగే గాయపడిన వాళ్ళకి 50,000 చొప్పున ప్రకటించారు. రాష్ట్ర ప్రభుత్వం 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించింది మృతుల కుటుంబాలకు సంబంధించి. చేవెళ్ల ఆసుపత్రిలో ఇంకో 10 మందికి చికిత్స అందిస్తున్నారు. నిమ్స్, గాంధీ ఆసుపత్రులకి మిగతా వాళ్ళని తరలించేటువంటి కార్యక్రమం జరిగింది. ఏం చెప్పాలో అర్థం కావట్లా. కర్నూలు బస్సు ఘటన ఇంకా కళ్ళ ముందే మెదులుతోంది. ఇంకా దానికి సంబంధించి, ఎందుకంటే రోజుకు ఒక వార్త వింటూనే ఉన్నాం. మొన్నటికి మనం చూసాం, బంగారం ఏరుకోవడానికి, బూడిదలో బంగారం ఏరుకోవడానికి మనుషులు వెళ్ళారు, మళ్ళీ దాని మీద ఒక వార్త. సరే అయిపోయింది అనుకుంటే కార్తీక ఏకాదశి రోజున శ్రీకాకుళంలో జరిగినటువంటి ఘటన, అది ఇంకా కళ్ళ ముందు, ఇంకా దాని గురించి డిస్కషన్ నడుస్తూనే ఉంది. తెల్లారి లేచేమో లేదో కార్తీక సోమవారం ఆలయాలకు వెళ్ళి, గుళ్ళకి, స్కూళ్ళకి, ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు ఉంటారు, పనుల మీద వెళ్ళే వాళ్ళు ఉంటారు. చూసేసరికి 24 మంది మృతి. ఏం మాట్లాడాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి.
నిజంగా అనిపిస్తుంది, దేవుడా దేనికి అసలు ఇదంతా కూడా, దేనికి ఇదంతా? పొద్దున లేచి ఒక ఆశతోటి జీవించాలనే ఆశ, ఈరోజు హ్యాపీగా ఎటువంటి ఇబ్బంది లేకుండా గడిచిపోవాలి అనేటువంటి ఒక ఆశతోటి అందరూ బయటికి వెళ్తాం. కానీ ఇంటికి వెళ్తామో లేదో తెలియదు, ఎవరికి ఏ కుటుంబంలో ఎప్పుడు విషాదం మిగులుతుందో తెలియలేదు అన్నట్టుగా ఈ సీజన్ ఇలా కంటిన్యూ అవుతూనే ఉంది. ఏదైనా కానివ్వండి, అది ఎలాగైనా. మొన్నటికి మొన్న తుఫాన్, దాన్ని మరి విధి అనుకోవాలా లేదంటే నిజంగానే దైవ నిర్ణయం అనుకోవాలా? కేవలం ఒక ఇద్దరు మరణంతో తుఫాన్ గట్టెక్కిపోయింది. చాలా భారీ తుఫాన్ ఎదుర్కొన్నాం, కానీ గట్టెక్కిపోయింది. ఎవరికి ఎటువంటి ప్రాణ నష్టం పెద్దగా మనకి జరగలేదు. ఇవన్నీ మానవ తప్పిదాలకి, ప్రకృతి తప్పిదాలకి ఎక్కడ బలైపోయినటువంటి ఘటనలు చాలా తక్కువగా చూస్తున్నాం ఇటీవల కాలంలో. కానీ మానవ తప్పిదాలకి ఇలా అనుకునే అర్థం కావట్లే ఏం చెప్పాలన్నది కూడా. ఇంకా దీని మీద అప్డేట్స్ మాట్లాడుకోవడం అంటే మన తప్పుల్ని మనం వెలికి తీసుకోవడమే తప్ప ఇందులో పెద్దగా ఏం లేదు. దీని మీద ఓ పెద్ద బ్రేకింగ్ న్యూస్ వేసేసి ధామ్ ధూమ్ అలా అయిపోయింది ఇలా అయిపోయింది, ఫలానా ఆ డ్రైవర్ తాగి ఉన్నాడా లేదా, లేదంటే ఫలానా డ్రైవర్ది ఏ కులం, బస్సు డ్రైవర్ది ఏ కులం, బస్సులో ఏ కులం వాళ్ళు ఎంతమంది చనిపోయారు, ఆ రోడ్డు వేసినటువంటి కాంట్రాక్టర్ ఎవరు, ఆ కాంట్రాక్టర్ది ఏ కులం, లేదంటే ఆ రోడ్డు ఏ హైవేలో ఉంది, ఆ పక్కన ఏ గ్రామం ఉంది, ఆ గ్రామానికి ఏమైనా శాపం ఉందా, చిలవలు పలవలుగా ఇంకా ప్రజల్ని మభ్యపెట్టేలాగా, లేదంటే టెన్షన్ పెట్టేలాగా ఒక విషాదాన్ని వినోదాత్మకంగా అనడానికి మనస్కరించట్లేదు, కానీ అదే అయిపోయింది ప్రస్తుతానికి. And I don't have anything to say దీని మీద ఇంకా. I'm really sorry for that. జరిగినటువంటి ఘటన పట్ల సంతాపం ప్రకటిద్దాం. ఆ మృతుల కుటుంబాలకి భగవంతుడు ధైర్యాన్ని ఇవ్వాలి అని, అలాగే ప్రభుత్వం అండగా ఉండాలి అని చెప్పి కోరుకుందాం. ఎటువంటి చర్యలు తీసుకుంటారో అనే దానికి మీ సమాధానాలు, మీ సలహాలు, సూచనలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.